రాధిక తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉంది. అజయ్ లోపలికి వచ్చి ఫైల్ని టేబుల్ మీద నొక్కి పెట్టాడు. ఆ చప్పుడికి తలెత్తి చూసింది తను. ఏం చేస్తున్నావు? కనిపించడం లేదా? పాత ఫైల్స్ అన్నీ చెక్ చేస్తున్నా. అవి నేను ఆల్రెడీ చెక్ చేసిన ఫైల్సే, కానీ సరదాగా అలా బయటికి వెళ్దామా? ఎక్కడికి? ఎక్కడికైనా. ఆఫీస్ టైంలోనా? సార్ ఏమనుకుంటారు? వాడేమీ అనుకోడులే, ఎలాగో వర్క్ కూడా ఏమీ లేదు కదా, కొత్త ప్రాజెక్ట్ వచ్చే వరకు ఖాళీనే. ప్లీజ్ రాది. ఓకే, కానీ సార్కి ఒక మాట చెబితే బాగుంటుంది. సరే అంటూ ఫోన్ తీసి జై నెంబర్కి కాల్ చేశాడు. స్పీకర్ ఆన్ చేసి ఫోన్ ఇద్దరి మధ్య టేబుల్ మీద పెట్టాడు. చెప్పరా? ఏం లేదు. అయితే ఫోన్ ఎందుకు చేసావు? రే చెప్పేది పూర్తిగా విను. సరే చెప్పు. వర్క్ ఏం లేదుగా, నేను మీ చెల్లెలు బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాం. వెళ్ళండి, ఎవడొద్దన్నాడు? నేను అదే మాట అంటే ఇది నీ పర్మిషన్ తీసుకోమని చెప్పింది, అందుకే ఫోన్ చేశా. ఓకే, ఒకసారి రాధికకి ఫోన్ ఇవ్వు, స్పీకర్లోనే ఉంది, మాట్లాడు. రాధిక. సార్ చెప్పండి. నీ ఫస్ట్ డేట్ కదా, ఈ తింగరోడు ఏ గుడికో తీసుకువెళ్ళినా తీసుకువెళ్ళొచ్చు, కానీ ఆ డేట్ ప్లాన్ ఏదో నువ్వే ప్లాన్ చేసుకో. రాధిక నవ్వుకుంది. రే నువ్వు అసలు నా ఫ్రెండ్వేనా? ఫ్రెండ్ని కాబట్టే జాగ్రత్త చెబుతున్నా. ఫస్ట్ డేట్ బెడ్స్ కొట్టిందనుకో ఇక జీవితాంతం ఆ విషయంలో నిన్ను సాధిస్తూనే ఉంటుంది, అందుకే. సరేలే ఉంటాను. ఫోన్ కట్ చేసి నవ్వుకున్నాడు జై. నేత్రతో తన ఫస్ట్ డేట్ గుర్తొస్తుంది. నవ్వుకుంటూ నేత్ర నెంబర్కి కాల్ చేశాడు. నేత్ర హాల్లో కూర్చుని చుట్టుపక్కల వాళ్లతో కబుర్లలో పడింది. ఫోన్ వసు చేతిలో ఉంది. జై నెంబర్ చూసి నవ్వుతూ నేత్ర దగ్గరికి వచ్చింది. నేత్ర, మీ ఆయన ఫోన్ చేస్తున్నాడు. అవునా, ఇటివ్వు. ఏయ్ ఆగు, స్పీకర్ ఆన్ చేస్తాను, మాట్లాడు. వసు ఇవ్వమన్నానా? అబ్బా, వీళ్ళంతా మీ ఆయన నిన్ను ఎలా చూసుకుంటాడు అని అడుగుతున్నాడు కదా. ఈ ఫోన్ సంభాషణ వింటే అందరి డౌట్స్ క్లారిఫై అయిపోతాయి. ఏమంటారు పిన్ని? అవును, వసు చెప్పింది నిజమే. నువ్వు ఆన్ చేయి వసు. ఇదిగో నేత్ర, ఫోన్ స్పీకర్లో ఉందని మీ ఆయనకి చెప్పకూడదు. చెప్పావో మీ ఆయన మీద ఒట్టే. అయ్యో ఏంటి అత్త మీరు కూడా? అబ్బా ఏం కాదులే, అందరం ఆడవాళ్ళమేగా. వసు నువ్వు ఫోన్ ఎత్తవే. అబ్బా ఇలా బుక్ అయిపోయానేంటి, ఇప్పుడు ఈయన ఎలా మాట్లాడతారో ఏంటో. వసు నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసింది. హలో, ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంతసేపు ఏంటి? అది పనిలో ఉన్నాను, తర్వాత చేస్తాను. స్పీకర్కి చెయ్యడ్డు పెట్టి నేత్ర వైపు చూసింది వసు. ఏయ్ నేత్ర, అదేం కుదరదు, మాట్లాడాల్సిందే. హలో నేత్ర, ఉన్నావా? చెప్పండి. ఏం లేదు, బాగా గుర్తొస్తున్నావే. ఇక్కడ వర్క్ కూడా ఏమీ లేదు. అజయ్ రాధిక డేట్కి వెళ్ళారు, మనం కూడా డేట్ ప్లాన్ చేద్దామా? ఇప్పుడా? కుదరదండి, రాక్షసి, పొద్దున ముద్దుతో రెచ్చగొట్టి అక్కడికి వెళ్ళిపోయావు. ఇక్కడ నా పరిస్థితి అతలాకుతలంగా ఉంది. నేత్ర సిగ్గుతో తలదించుకుని మొహానికి చేతులు అడ్డం పెట్టుకుంది. అందరూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉన్నారు. ప్లీజ్ బంగారం, కాసేపే, నాలుగు రోజులు నీకు దూరంగా ఉండాలి, కాస్త కనికరించవే ప్లీజ్. నేను తర్వాత చేస్తానండి. ఎస్ are no ఇప్పుడే చెప్పు. నేత్ర నో చెప్పు. చెప్పవే, ఏంటి మాట్లాడవు చెప్పు. నో. ఏంటి నోనా? ఇదిగో నువ్వు కానీ రాలేదో అర్ధరాత్రి ఇంటికి వచ్చి ఎత్తుకెళ్ళిపోతాను, తర్వాత నీ ఇష్టం. సరే వస్తాలేండి, ఫోన్ పెట్టండి. ఏంటి ఆ కంగారు, కాసేపు మాట్లాడొచ్చు కదా. ప్లీజ్ ఫోన్ పెట్టేయండి. ఏం పక్కన ఎవరైనా ఉన్నారా? అలాంటిదే అయితే నేను మాట్లాడేది విను. నేత్ర తల కొట్టుకుంది. నువ్వు తిరిగి వచ్చాక ఒక ట్రిప్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. ఇల్లు ఆఫీస్ లాంటి గొడవలు లేకుండా మనిద్దరమే ఏకాంతంగా. జై గ్యాప్ ఇచ్చేసరికి ఏం చెప్తాడో అని కంగారుగా చూసింది తను. అందరిలో ఆతృత పెరిగిపోతుంది. చెప్పడం ఎందుకులే, ఈ ట్రిప్ మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. జై అలా అనేసరికి అందరికీ నిరాశ ఎదురయ్యింది. నేత్ర రిలాక్స్గా ఊపిరి తీసుకుంది. నేత్ర, ఇంకా ఏంటండి? ఏంటి అదోలా మాట్లాడుతున్నావు? ఏం లేదు, కొంచెం తలనొప్పిగా ఉంది. అవునా? అదే నా దగ్గర ఉండుంటే ఒక స్ట్రాంగ్ కిస్తో ఇట్టే నీ తలనొప్పి పోగొట్టేవాడిని కదా. అయ్యో ఏమండి, ప్లీజ్ ఫోన్ కట్ చేయండి. నన్ను కట్ చేయమంటున్నావే కానీ నువ్వు కట్ చేయడం లేదు అంటే నీకు కూడా నాతో మాట్లాడాలనే ఉంది కదా. నాకు తెలుసులే, అసలు నిన్న రాత్రి నిన్ను అలా. జై మాటలు నేత్ర సిగ్గులు మొగ్గయింది. అక్కడున్న ఆడవాళ్లలో కొందరు సిగ్గుపడుతూ నవ్వుకుంటుంటే మిగిలిన వాళ్ళు నోరెళ్లబెట్టారు. నేత్ర ఇక ఆలస్యం చేయకుండా వసు చేతిలో ఫోన్ లాక్కుని కట్ చేసింది. ఒక పెద్దావిడ పైకి లేచి బయటికి నడిచింది. ఏమే జానకి, ఎక్కడికి? మీ అన్నయ్య గుర్తొస్తున్నాడే, ఒకసారి ఇంటికెళ్ళి వస్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అందరూ ఒకసారిగా నవ్వుకున్నారు. నాకు తెలుసులే, అసలు నిన్న రాత్రి నిన్ను అలా. రాత్రి సోఫాలో పడుకున్నారు కదా మన నేత్ర జయదేవ్. నేత్రని కిస్ చేయపోతే తన బెడ్ మీద ఉన్నా అనుకుని జైని ఆట పట్టించడానికి పక్కకు జరిగింది. జై తనని హత్తుకుని ఉండటంతో ఇద్దరూ దొర్లి కింద పడ్డారు. ఆ విషయమే చెప్పాడు జయదేవ్.